నా దృష్టిలో వీళ్ళకి ప్లస్సే అన్న. ఎందుకంటే వాళ్ళతో కూడా అంటే ఏమైనా రీజన్స్ ఉంటే ఫైట్ చేసే అవకాశం వీళ్ళకి దొరుకుతుంది. అండ్ ఎవరైతే ఇప్పుడు పబ్లిక్ కి ఇంకా అట్రాక్ట్ కాలేదో వాళ్ళు కూడా పబ్లిక్ దృష్టిలో అంటే అరే వీడు మంచోడు, వీడు జెన్యూన్ ఉన్నాడు అని మనం చూపించుకోగల అవకాశం దొరుకుతుంది.
అండ్ ఇంకోటి చూసుకుంటే వీళ్ళు రెండు టీంలు అయిపోయాయి. ఇంకెలా అయితే క్లాన్లు డివైడ్ చేసినారో ఏదో కొద్ది రోజులు అనుకున్నాం మేము, మొత్తం క్లాన్స్ ఏదో టీం లాగే డివైడ్ చేసి పెట్టేశారు. సో అటువైపు చూసుకుంటే Nikhil and Prithvi strongest contestants, ఇటువైపు చూసుకుంటే నబీల్ ఒక్కలే కనిపిస్తారు. ఏ టాస్క్ వాళ్ళిద్దరు కలిపి గెలిచినా నబీల్ని తీసేయవలసి వస్తుంది. ఇలా జరగడం వల్ల నబీల్ గేమ్ తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే చూపించుకో ఇప్పుడు సంచాలకుగానే ఉండిపోవాల్సి వస్తుంది.
అవును.
సో అలా వాళ్ళే గెలుస్తుంటే మన గేమ్ తగ్గిపోయే అవకాశం ఉంది కాబట్టి సో గేమ్ స్పాయిల్ అయ్యే అవకాశం ఉందా మీకు అనిపిస్తుందా?
అట్లయితే ఏం లేదన్నా, మనోడు వాళ్ళు ఇద్దరున్నా మనోడు ఒక 100 మందితో సమానం.
ఓకే.
ఎప్పుడు ఛాన్స్ వచ్చినా మనోడు ప్రూవ్ చేసుకుంటాడు నేను ఏంటిదో అని. సో ఈయన గేమ్కి అయితే ఏం ఎఫెక్ట్ కాదు.
సో అంటే బిగ్ బాస్ అంటే పెళ్లి కాని వాళ్ళు వెళ్తే ఎక్కువగా
<laughs>
కపుల్స్ గా వస్తారని విన్నాం, చాలా సీజన్లు చూసాం. సరే ఈ సీజన్ లో ఒక ముగ్గురు అయితే ఉన్నారు. సో అందులో మీ షేర్ అయితే ఉన్నారు. ఏంటి ఏమైనా కపుల్ అయ్యే అవకాశం ఉందంటారా?
లేదన్నా, ఆ కపుల్ అయ్యే అవకాశం ఉంది. బట్ ఆ కపుల్ ఏమో ట్రోఫీ ఉంటది పక్క, ఈయన సింగిల్ గా పోతాడు, ట్రోఫీతో వస్తాడు, ఈ కపుల్ బయటికి వస్తారు.
ఓకే ఓకే, ఈ కపులా?
అవును
సో ఎందుకంటే అంత కాన్ఫిడెన్స్ గా చెప్తున్న వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఉన్నాయి.
అవును.
కొంతమంది ఇప్పుడు ఈ మధ్యన కొంచెం కొంచెం మారుతున్నాయి. I mean interested అని కొంతమంది చెప్పడం కూడా వినిపిస్తుంది. సో ఏమైనా చేంజ్ అయ్యే అవకాశం ఉందట?
చేంజ్ అయ్యే అవకాశమే లేదు. మనోడు చాలా స్ట్రాంగ్ ఉన్నాడు అండ్ మన ఆడియన్స్ స్ట్రాంగ్ ఉంది. ఎప్పుడు 3 వీక్స్ లో నామినేషన్ లో రాలే అన్న, 4th week nomination లో వచ్చిండు. మన ప్రజలు ఓట్స్ వేసిండ్రు, గెలిపించి అంటే టాప్ లో ఉంచిండ్రు. అది చాలా చాలా మంచిగా అనిపించింది.
టాప్ లో అవును,
సో ఇంకా నెక్స్ట్ కమింగ్ వీక్స్ లో నామినేషన్ లో వచ్చినా మన వాళ్ళు ఉన్నారు, చాలా సపోర్ట్ చేస్తారు, చూసుకుంటారనే ధైర్యం ఉంది.
చూసుకుంటారనే ధైర్యం అయితే ఉంది మనకి.
ట్రోఫీ అందుకే వస్తుందని నేను కాన్ఫిడెన్స్ గా చెప్తున్నా మీకు.
Super super. And అంటే మీరు ఎప్పటి నుండో నబీల్తో జర్నీ చేస్తున్నారు. అంటే బ్రదర్ అంటే ఉండి ఎక్కడో ఉంటారు జాబ్ చేసుకుంటారు అన్నట్టు కాకుండా ఇక్కడ ఉండి తనను చూడడం కూడా జరిగింది.
అవును.
మరి నబీల్కి లవ్ స్టోరీస్ ఏం లేవా?
ఏం లేవన్న, తను సింగిల్ అండ్ మా ఇద్దరి <laughs> ready to mingle with trophy.
రెడీ టు మింగిలా?
మీరు ఒకటే గుద్దినట్టున్నారు, ట్రోఫీతో రావాలి, కప్పు ముఖ్యం బిగిలు అన్నట్టుంది.
అంతే అంతే అన్న. మన విజయ్ది ఉంది కదా.
సో ఏంటి ఎందుకని లేరంటారంటే, మంచి వ్యక్తి, ఎలాంటి హ్యాబిట్స్ లేవు.
అవును, ఇప్పుడు ఉంటాయి అన్న రిలేషన్షిప్స్ ఎవరికైనా ఉంటాయి, కానీ అవి తోడు తీసుకొని వెళ్తే కొన్ని సక్సెస్ అంటే కొంతమంది కెరీర్లో సెట్ కారు అని కొన్ని బ్రేకప్స్ అయ్యి కొన్ని మొత్తం దేవదాస్ అయ్యి తిరుగుతారు.
అవును.
సో అది ఉంటే కరెక్ట్ కాదన్నట్టు మనం ఏం దాని తర్వాత చూద్దాం. ట్రోఫీ ఫస్ట్ ట్రోఫీ వచ్చినాక చూద్దాం నెక్స్ట్ ఏముంటుందో.
సో అంటే ఇప్పుడు సడన్ గా తను నబీల్ వచ్చి బాయ్.
అంటే గర్ల్స్ లో ఫ్రెండ్స్ ఉన్నారు లేరు అని కాదన్న, గర్ల్స్ లో ఉన్నారు, బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు, అందరితోని కలిసిమెలిసి ఉంటాడు మనోడు.
సో అంటే ఆఫ్టర్ బిగ్ బాస్ తర్వాత నబీల్ వచ్చి బాయ్ నేను లవ్ మ్యారేజ్ చేసుకుందాం అనుకుంటాను అంటే ఏమంటారు?
ఏ అట్లా ట్విస్ట్ ఏమి ఇయ్యడు అన్న మనకు,
<laughs> ఇవరా?
ఇవ్వడు అసలు.
సరే.
ఆయనే ఫస్ట్ వచ్చినాక మనకు దొరికితే కదా అన్న. ఇప్పుడు నేనే ఇక్కడ కూర్చొని అప్పుడప్పుడు ఆలోచిస్తున్నా, అరే వీడు వచ్చినాక అన్న అని మాట్లాడతాడా లేకుంటే బిజీ అయిపోతాడా, మొత్తం మాతో టైం స్పెండ్ చేస్తాడా, అసలు మనం కూర్చొని మాట్లాడుకుంటామా అన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ప్రజలంతా ప్రేమిస్తున్నారు, ప్రజలంతా సపోర్ట్ చేస్తున్నారు అన్న. చాలా చాలా హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తాను నేను ప్రజలకి.
ఓకే, సూపర్. అండ్ అంటే నబీల్ ఏదైనా డ్రీమ్ ఉండేదా? అంటే జాబ్కి వెళ్ళాలి, ఇప్పుడు డాడీ గారు ఎలాగా జాబ్ కాబట్టి జాబ్ చేసినప్పుడు డాడీ మనం చదివించేటప్పుడు కూడా అంటారు, అరే నువ్వు ఈ జాబ్ చేయాలి, ఇది చేయాలని ఉంటుంది అని. అలా ఏదైనా జాబ్ చేద్దాం అనుకుందా?
చిన్నప్పుడు ఆయనకి ఏముండే అన్న, పైలట్, ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చేద్దాం అని అనుకున్నాడు 10th వరకు.
సూపర్.
దాని తర్వాత కొలాప్స్ అయిపోయింది.
దాని తర్వాత వద్దులే మనకి.
దాని తర్వాత యాక్టర్ అవ్వాలి, నేను హీరో అవ్వాలి అని ఉండే. డాడీకి కూడా ఎప్పుడూ తను యాక్టింగ్ గురించే మాట్లాడేది. నేను అంటే స్కూల్లో ఉన్నప్పుడు నబీల్ డ్యాన్స్ చేసేది, పాటలు పాడేది, మొత్తం ఆల్ ఇన్ వన్ ఉండే అన్న మనోడు.
సూపర్. అక్కడ కూడా ఆల్ ఇన్ వన్ చూపిస్తాడు కదా
అక్కడ కూడా అన్ని ఇమిటేషన్ మాత్రం అన్న.
ఇమిటేషన్.
మేము వరంగల్ డైరీస్ వీడియోస్ చేస్తాం కదా అన్న, సో కొన్ని క్యారెక్టర్స్ మేము చూసి రియల్ క్యారెక్టర్స్ చేస్తాం. సో నబీల్కి అలవాటు, ఆ టాలెంట్ చాలా ఉంది.
ఓకే,
అంటే ఎవరినైనా ఒక గంట చూసేసిందంటే నెక్స్ట్ దింపేస్తాడు, ఆ క్యారెక్టర్ ఇమిటేట్ చేసేస్తాడు,
బా అలాగే దింపేశాడు.
దింపేశాడు మొత్తం.
చాలా ప్లస్ అయింది ఆ వీక్లో అది, ఎందుకంటే నాగార్జున సారు సూపర్ అని మెచ్చుకున్నారు.
అవును అవును.
అండ్ చాలా మంది.